ఈ వీడియో మీకు ఉపయోగపడింది అనుకుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel. అలానే ఇప్పుడు చూపిస్తున్నవన్నీ మన ఛానల్లో అవైలబుల్గా ఉన్న వీడియోస్. టైం ఉంటే ఒకసారి చూడండి. కష్టపడకుండా ఏదీ రాదు, కష్టపడకుండా వచ్చింది ఏది ఎంతో కాలం నిలవదు. ఈ డైలాగ్ ఇప్పుడు ఎందుకు చెప్పానో వీడియో మధ్యలో చెప్తాను. ఈ వీడియో వరకు వచ్చారంటే ఈ paper plate business మీద మీకు ఎంతో కొంత సందేహం ఉందని, సరైన సమాధానం ఎక్కడా దొరకలేదని అర్థమైంది. అయితే నేను కూడా మీకు కావాల్సిన ఇన్ఫర్మేషన్ మొత్తం ఇవ్వగలనని చెప్పడం లేదు, కానీ మీకు క్లియర్ ఐడియా మాత్రం ఇవ్వగలను. నేను చేసిన ఈ వీడియోలు చూసిన వారిలో వందల మంది ఆ వీడియో వారికి చాలా ఉపయోగపడిందని చెప్పారు. కానీ ఒకరిద్దరు మాత్రం ఈ బిజినెస్ హండ్రెడ్ పర్సెంట్ లాభదాయకమని, కష్టపడకుండా ఏది రాదు అని మాత్రం కామెంట్ చేశారు. నేను కూడా అదే చెప్తాను. పని కోసం కష్టపడితే తప్పులేదు, కానీ ఇది ఎంతటి కష్టమో తెలుసుకోకుండా మొదలుపెట్టి కష్టాలు పాలవ్వకూడదు. సింపుల్గా ఈ పని మొదలు పెట్టాలి అనుకుంటే మిషన్ కొనడానికి మాత్రం డబ్బులుంటే సరిపోదు. ఒక అరవై నుంచి డెబ్బై వేలు మెటీరియల్ కోసం, మరో అరవై నుంచి డెబ్బై వేలు రొటేషన్ కోసం, మొత్తంగా కలిపి రెండున్నర నుంచి మూడున్నర లక్షల దాకా ఉండాలి. ఇంత పెట్టుబడి పెట్టి కష్టపడకుండా ఎలా ఉంటాం? కష్టపడి ప్లేట్లు తయారు చేసినంత మాత్రాన అయిపోతుందా? కాదు. టైంకి ఆ ప్లేట్స్ మొత్తం హోల్సేల్లో మార్కెట్ అయిపోవాలి. ఒక పది లక్షల చేతిలో ఉండి లైన్కి తిరుగుతూ మార్కెటింగ్ చేసేవారికి మూడు నుంచి నాలుగు లక్షలు పెట్టుబడి పెట్టి ఈ బిజినెస్ మొదలు పెట్టడం పెద్ద నష్టమేమి కాదు. ఎందుకంటే తయారు చేసిన ప్లేట్స్ మొత్తం అదే లైన్లో మార్కెట్ చేసుకోగలరు కాబట్టి. కానీ ఇక్కడే అసలు విషయం, ఏదో ఆవేశంలోనో ఏదో చేసేద్దామనో లక్షో రెండు లక్షలో ఎక్కడో అప్పు చేసి హడావిడిగా మొదలు పెడితే అన్న వస్త్రాల కోసం పోతే ఉన్న వస్త్రాలు ఊడిపోతాయి అన్నట్టు బొక్క బోర్ల పడతారు. ఈ వీడియోలో చూస్తే thirteen inch buffet die, fourteen inch buffet die, fifteen inch sitting die, వాటికి కావాల్సిన మెటీరియల్లు, ఆయా సైజుల మెటీరియల్స్లో రకాలు, డిమాండ్కి సప్లై చేసే విధంగా ప్యాకింగ్ మెటీరియల్స్ అన్నీ ఏర్పాటు చేసుకుని పనిచేస్తున్నాం. ఒక్కో చోట ఏదో మిషన్తో వచ్చే డైతో మొదలు పెడితే అక్కడ ఉండే కాంపిటీషన్కి కనీసం ఒక్క ఆర్డర్ కూడా సప్లై చేయలేరు. అలా అని నాలుగు రకాల డైలు మొదట్లోనే కొనాలంటే ఇంకో ముప్పై నుంచి నలభై వేలు అదనంగా ఖర్చు అవుతుంది. అంతా బాగా చేసుకోగలిగితే లాభమే కానీ నూటికి తొంభై మంది ఈ మిషన్లు కొని మొదలుపెట్టి వదిలేస్తున్నారు. మిడిమిడి జ్ఞానంతో తీసుకునే నిర్ణయం వల్ల మిషన్ అమ్ముకునే వాళ్ళు లాభపడతారు కానీ మీరు కాదు. ప్లేట్లు తయారు చేయడం, మార్కెట్ చేయడం ఇంతవరకైనా పని అంటే బస్తాలకు బస్తాలు చెత్త మిగిలిపోతూ ఉంటుంది. కొన్ని చోట్ల ఈ చెత్తని కేజీ ఎనిమిది నుంచి పది రూపాయలకు కొంటారు. ఇంకొన్ని చోట్ల డీకంపోజ్ చేయడం తప్పితే వేరే దారి ఉండదు. కొంతమంది అయితే ఇంట్లో ఉన్న పెద్దవాళ్ళు ఖాళీగా ఉన్నారని ఈ paper plate machine ఒకటి కొంటే వాళ్ళకి టైం పాస్ అవుతూ కొంత లాభం ఉంటుందా అని కాల్ చేశారు నాకు. ఎందుకు బ్రదర్ పెద్దవాళ్ళతో ఈ వెట్టి చాకరీ చేయించడం? మనం చేయాలి అనుకుంటే చేద్దాం, అంతేగాని వేరొకరికి ఈ పని మాత్రం చెప్పొద్దు. అంతగా ఈ పని తప్పితే ఇంకా ఏ పని చేయకూడదని నిర్ణయించుకుంటే మాత్రం ముందు హోల్సేల్లో ఒక ఐదు వేలు పదివేలు ప్లేట్లు కొనుక్కొని మీకు తెలిసిన షాపుల్లో మార్కెట్ చేయడానికి ట్రై చేయండి. నష్టమేం ఉండదు. ఇవాళ కాకపోతే రేపైనా మీరు ఖర్చు పెట్టిన ప్లేట్లకి డబ్బులు ఇచ్చేస్తారు. ఇలా చేస్తే అసలు మీరు ఎంతకి కొంటున్నారు, ఎంత లాభం మిగులుతుంది, రా మెటీరియల్ కాస్ట్ ఎంత ఉంది, మీ ఏరియాలో హోల్సేల్ రేట్ ఎంత ఉంది, మీకు ఇంత పని చేస్తే ఎంత లాభం మిగులుతుంది అన్న దాంట్లో కొంత క్లారిటీ వచ్చేస్తుంది. కష్టపడకుండా ఏదీ రాదు. నేనేమి ఈ పనికి ఈ బిజినెస్కి వ్యతిరేకిని కాదు, మేము కూడా ఈ పని చేస్తున్నాం. అయితే ఈ బిజినెస్లో సెట్ అవ్వడానికి మాకు రెండు సంవత్సరాల టైం పట్టింది. జనరల్గా ఆరు నెలల నుంచి సంవత్సరం టైం పడుతుంది. ఇంత కష్టపడి పది పైసలు పదిహేను పైసలు లాభం కోసం నెలల తరబడి వెయిట్ చేయగలరా అనేది మీరే నిర్ణయించుకోవాలి. డబ్బులు ఎవ్వరికీ ఊరికే రావు అని చెప్పడానికి ఒక పెద్ద ఆయన కోట్లు ఖర్చు పెట్టాడంట. క్షణికావేశంలో నిర్ణయం తీసుకుంటే ఉన్న డబ్బులు పోయి సమాధానం కూడా చెప్పుకోలేరు. అప్పు చేసి అయితే మాత్రం ఈ బిజినెస్ అస్సలు మొదలు పెట్టద్దు. ఏదైనా సరే ఇదే చేయాలి అనుకుంటే మిషన్తో పాటు దీనికి సంబంధించిన టూల్ కిట్, స్ప్రింగులు, హీటర్లు, వైర్లు అన్నీ కూడా స్పేర్ ఉంచుకోవడం మాత్రం మర్చిపోకండి. ఎప్పుడు ఏమొస్తుందో తెలియదు. అధిక లాభాలు ఉంటాయని చెప్పే యూట్యూబ్ ఛానల్స్ని మాత్రం అస్సలు నమ్మొద్దు. ఇంకా ఏమైనా అనుమానాలు ఉంటే నా ఛానల్లో ఈ పని ఎలా ఉంటుంది, ఇందులో మోసాలు ఎలా ఉంటాయి, రిపేర్లు ఏంటి అని ఎక్స్ప్లెయిన్ చేస్తూ చాలా వీడియోలు చేశాను, ఒకసారి చూడండి. అలానే బై బ్యాక్ అని ఎవరైనా వస్తే తూర్పు తిరిగి దండం పెట్టుకోండి, కానీ మాయ మాటలు మాత్రం నమ్మకండి. మొదట్లో చెప్పిన డైలాగ్ మళ్ళీ ఒకసారి చెప్తాను. కష్టపడకుండా ఏది రాదు, కష్టపడకుండా వచ్చింది ఏది ఎన్నటికీ నిలవదు. Please subscribe.